నంద్యాల జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు డీఎస్పీ రామాంజనేయ నాయక్ ప్రజలపై ప్రత్యేక ఫోకస్. రెండు రోజుల నుండి ఎడాపెడా తేడా లేకుండా కురుస్తున్న వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి.
బాబు ఇటు పట్టుకో, గొడుగు పట్టుకో, వీడియో తీస్తాను.
ఇలాంటి నేపథ్యంలో గ్రామస్తులు పట్టణంలోకి రానిక ప్రయత్నిస్తారు. అలాంటి సమయంలో ప్రజలు కొట్టుకోపోయి చనిపోతారని ముందరనే గ్రహించిన డీఎస్పీ రామాంజనేయ నాయక్ ఎంతో చాకచక్యంగా అలాంటి సంఘటనలు జరగకుండా వంకలకు ఒక వంకల కాడ ఒక రక్షణ తాడు రెడీ తయారు చేసి దీని ద్వారా నుండి ఏదైనా అత్యంత అవసరాలు ఉంటే మీరు ఈ రోడ్డు యువతలకి దాటొచ్చని వాళ్ళకు ఒక సూచనలు ఇస్తూ రేయనగా పగులనక డ్యూటీ నిర్వహణలో ప్రజల రక్షణనే నాకు ముఖ్యమంటూ ప్రజలకు ఎలాంటి అంతరాయం కలిగినా నేను స్పందించి దాని మీద చర్యలు తీసుకుంటానని డీఎస్పీ రామాంజనేయ నాయక్ గర్వంగా చెప్పుకుంటూ ఎక్కడన్నా పాత మిద్దెల్లో ఉంటే నివసించే వాళ్ళని ఎమ్మడే సచివాలయం తర తరలించి వాళ్లకు తగిన సదుపాయాలు కలిగిపిస్తూ నంద్యాల ఎస్పీ ఆదేశాల మేరకు డీఎస్పీ రామాంజనేయ నాయక్ ఎంతో చాకచక్యంగా పట్టణం ప్రజల హృదయాలు గెలుచుకుంటున్నాడు.
మా పై అధికారుల ఆదేశాల మేరకు నైట్ వంక ఒకటి పోయి మనకు ఇబ్బంది అయింది ఫారెస్ట్ చెక్ పోస్ట్ దగ్గర. అందుకు కొంత ఒక మార్నింగ్ ఐదు గంటల వరకు మొత్తం ట్రాఫిక్.
ఫ్రెండ్లీ పోలీస్ అంటే రామాంజనేయ నాయక్. డి.